ఓం గంగడపతేన్మ ఐం సరస్వత్యేన్మ శివాయరుమీమాత్రే నమోన్నమా ఓం నమో భోగతే మేధా దక్షిణమూర్తిం మహ్యం మేధాం ప్రజ్ఞం ప్రయత్స్వ క్లి కృష్ణాయ గోవిందాయ గోపి జనవలవాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమోన్నమ రామ్ దేయాయమ జయ గురుద్రేయాయ నమో నమ క్రీ మహాకాళికాయ నమోన్నీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమ జగన్మాత నమ శ్రీమాత్రే నమోన్నమా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ్ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా ఏ రకంగా ఉంటున్నాయో అంతా కూడా విశ్లేషణ చేసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ రోజున వచ్చిన మన విశేషం ఏంటిదంటే ధనియోగాలు సిద్ధించాలి అంటే ఏ రకంగా ఈ యొక్క గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉండాలి జాతకరీత్యా ఏ యొక్క స్థానాన్ని ప్రధానంగా చూసుకుంటే కనుక ధనియోగాలు సిద్ధిస్తాయి మహాలక్ష్మీదేవి ఆరాధన ఏ రకంగా చేసుకుంటే కనుక శీఘ్రాతి శీఘ్రంగా ఆకస్మిక ధనలాభం ధనయోగాలు సిద్ధించాలి అనే ఒక పరిహారం అనేది చెప్పుకోవడం జరుగుతుంది ఇది ఇదంతా కూడా చూసుకుంటే పూర్వ జన్మంలో మనం చేసుకున్న కర్మ సిద్ధాంతాన్ని బట్టి ఈ జన్మలో అంతా కూడా ధనయోగాలు సిద్ధించడం అనేది జరుగుతూ ఉంటుంది అన్నమాట అంటే ఆగామి సూచిత సంచిత ప్రారంభ కర్మలు అని చెప్పేసి అనమాట అంటే ఈ కర్మలన్నీ కూడా ఏంటిదంటే కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి ఉంటాయి ప్రధానంగా ఈ యొక్క ప్రతి ఒక్క జీవుడు ప్రతి ఒక్క జీవుడు కూడా ప్రధానంగా చూసుకుంటే పూర్వ జీవనంలో చేసుకున్న పుణ్యాన్ని మరియు పూర్వ జన్మలో చేసుకున్న పాపాన్ని మరియు ఒక కర్మశేషాన్ని అనుభవించడానికి ప్రస్తుత జన్మలో అంతా కూడా ఈ యొక్క శరీరాన్ని అంతా కూడా పొంది ఆ ఈ యొక్క జీవన విధానం అంతా కూడా గడుపుతుంటూ అంతా కూడా అనుభవించుకుంటూ ధనాదాయాన్నితో పాటుగా జీవన విధానం అంతా కూడా ఈ యొక్క కాలచక్రంలో ఈ రకంగా అంతా కూడా వాళ్ళ అనేది ఉంటుందో ఆ రకంగా ప్రధానంగా కర్మ సిద్ధాన్ని అనుసరించి ఉంటుందన్నమాట ప్రతినించం కూడా ఈ యొక్క కర్మ సిద్ధాంతాన్ని అనుసరించే మానవ జీవిత విధానం ఉంటుంది మరియు నవగ్రహాల యొక్క కేంద్రంగా నవగ్రహాల యొక్క ఆధీనంలో అంతా కూడా మానవ జీవితం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క లగ్నచక్రవశాత్ కానీ రాశి ఉంటే రాశి ప్రసాత్కరణ జాతకరిచ్చా జన్మ లగ్నాన్ని చూసుకోండి లేదంటే రాశి తెలిసి ఉంటే కనుక రాశిని చూసుకోండి ప్రధానంగా లగ్నవశాత్తు చూసుకుంటే ప్రధానంగా మేష లగ్న జాతకులకి ఈ యొక్క ఈ లగ్నాన్ని నుంచి ఈ స్థానాలు ధనయోగాలు ఇస్తాయి ఈ స్థానాల వల్ల ధనయోగం సిద్ధిస్తుంది ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి ఏ యొక్క గ్రహాన్ని ఆరాధించాలి మహాలక్ష్మి దేవి ఆరాధన ఏ రకంగా శీఘ్రంగా ఫలితాన్ని ఇస్తుంది ఏ రకంగా మహాలక్ష్మీదేవి ఆరాధనలు యజ్ఞాధిక్రతలు ఏ రూపంలో మహాలక్ష్మీదేవిని ఆరాధన చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం వస్తుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ ధనాదాయానికి కారణం అంతా కూడా ద్వితీయ స్థానము పంచమ స్థానము దశమ స్థానము అష్టమ స్థానం కేంద్రంగా చెప్తారు ఏకాదశ స్థానం కూడా విపరీత రాజయోగానిచ్చి గ్రహంగా చెప్పడం జరుగుతుంది అంటే స్థానంగా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క శాంతి చూసుకుంటే ద్వితీయ స్థానము పంచమ స్థానము అష్టమ స్థానము మరియు దశమ స్థానము ఏకాదశ స్థానాలు ఈ స్థానాలన్నీ కూడా ధనయోగ స్థానాలు అంటారు ప్రధానంగా ఈ యొక్క ధనయోగ స్థానాల్లో ఏ యొక్క పాపగ్రహం కనుక ఉండి ఈ యొక్క లగ్నవశాత్తు పాపగ్రహం పాప స్థానంలో కనుక ఈ స్థానంలో కనుక ఉంటే కనుక మీకు ఈ యొక్క విపరీతంగా మిశ్రమమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది కొంతమందికి ఏంటంటే విపరీతంగా ధనం వస్తుంది అట్లాగే విపరీతంగా అంతా కూడా ఖర్చులు కూడా విపరీతంగా పెరుగుతూ ఉంటాయి మరియు విపరీతంగా అప్పులు చేయడం జరుగుతుంది ఈ యొక్క రుణ అనేవి ఉంటాయి అన్నమాట ప్రతి ఒక్క మనిషికి కూడా రుణ ఉంటాయి అంటే దైవ రుణము ఋషి రుణం బాతృణం మాతృణం పితృరుణం అనేది ప్రధానంగా ఉంటాయి పితృణం అనేది శ్రేష్టంగా చెప్పడం జరుగుతుంది అంటే పూర్వజన్మ కర్మ సిద్ధాంతం ప్రకారంగా నవమ స్థానాన్ని అంతా కూడా పితృస్థానం అని చెప్పేసి అంటారు పుణ్యస్థానం అంటారు పితృణాలు తీరకపోతే గనక ఆ అంటే వీళ్ళకంతా కూడా దీర్ఘకాలిక అనారోగ్య సూచన అనేది రావడం కానీ ధనం ఎంత సంపాదించినా స్థిరాస్తి ఎంత ఉన్నా కానీ మనశ్శాంతి లోపం ఉండడం కానీ ధనాదాయం ఉన్నప్పటికి కూడా ధనం వస్తుంది మనశ్శాంతి లోపంగా ఉండడం కానీ అని ఏది ఉన్నప్పటికి కూడా ధనం ఉన్నప్పటికి కూడా స్థిరాస్తి ఉన్నప్పటికి కూడా ఆదాయం ఉన్నప్పుడు మంచి ఫైనాన్షియల్ స్టేటస్ ఉన్నప్పటికి కూడా మనశ్శాంతి లోపం అనేది కనబడుతూ ఉంటుంది దీనికి కారణం ఏమేమి ఉంటుంది గ్రహాన్ని అంతా కూడా చూసుకుంటే కనుక జన్మజాతకంలో ప్రధానంగా జన్మజాతకమే ప్రధానమైన కారణంగా చెప్పడం జరుగుతుంది జన్మజాతక మీకంతా కూడా చూసుకుంటే ఈ యొక్క మేషాది ద్వాదశ అసలు వాళ్ళకి మహాలక్ష్మీదేవి ఆరాధన మరియు ఇక్కడ చూసుకుంటే కమలాత్మిక రూపంలో అంతా కూడా పూజ చేసుకోవడం వల్ల భువనేశ్వరి దేవి ఆరాధన చేయడం వల్ల రాధశ్యామలా దేవి యజ్ఞాది కర్తవులు చేసుకోవడం వల్ల విపరీత ధనయోగం సిద్ధించడానికి రాజయోగం భోగభాగ్యమైన సుఖదైవతను జీవించడానికి ఆస్కారం ఉంటుంది జన్మజాతకంలో ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంటుంది గోచారుచ గ్రహస్థితి రకంగా మీకు అంతా కూడా ఉంటుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ప్రస్తుత గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే శని భగవానుడు మీనరాశులు సంచారం చేయడం ఇక్కడ బుధ భగవానుడు అంతా కూడా ఇక్కడ ప్రధానంగా రవి బుధ కలియకతో పాటు అంగారకడి కలిగితో పాటు తులరాశిలో చేయడం శుక్రుడంతా కూడా కన్యా రాశిలో నీచస్థానంలో సంచారం చేయడం జరుగుతుంది ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి రకంగా ఆరాధన చేసుకోవాలి మరియు విశేషంగా మహాలక్ష్మీదేవి ఆరాధన దీపావళి రోజున ఈ రకంగా చేసుకోవాలి మరియు ప్రతి శుక్రవారం రోజున కూడా మహాలక్ష్మీదేవి ఆరాధన శుక్రవారం రోజున మాత్రమే మహాలక్ష్మీదేవి ఆరాధన చేయాలా నిత రోజులు చేసుకుంటే మనకు ధనం రాదా అనేది ఇట్లాంటి డౌట్లు కూడా అందరికి కూడా క్రియేట్ అవుతుంటాయి ప్రధానంగా ఇక్కడ శుక్రుడు ప్రీతికరమైన దేవత ఏంటిదంటే ప్రధానంగా శుక్రుడికి అధిష్టాన దేవత అంటారు శుక్రుడి ఆరాధన చేయడం వల్ల ధనాదయం పెరుగుతుంది అంటారు ప్రధానంగా స్థిర ఐశ్వర్యం గాని భోగభాగ్యమైన జీవితం గానీ అంటే లగ్జరియస్ లైఫ్ అనే జీవితం పొందాలి అంటే ఇంకా శుక్రుడి అనుగ్రహం పొందాలి తద్వారా కలత్రకారకుడు అంటే అంటే వివాహానికి యోగకరంగా ఉండాలి అంటే కనుక శుక్రుడు యోగకరంగా ఉండాలి బృహస్పతి యోగకరంగా ఉండాలి స్త్రీ జాతకాలను చూసుకుంటే చంద్రుడు అంగారకుడు యోగకరంగా ఉండాలి ఇక్కడ సప్తమాధిపతి యోగకరంగా ఉండాలి అష్టమంలో గ్రహాలు ఉండకూడదు ఆయు ప్రమాణం ఎక్కువగా ఉండాలి దీర్ఘాయుషు యోగం ఉండాలి మాంగళ్య దోషం ఉండకూడదు ఇటువంటి దోషాలనేది ప్రామాణికంగా చెప్పడం జరుగుతుంది ఇవన్నీ కూడా చూసుకొని జాతకరీత్యా ఏం పరిహారం ఆచరించుకోవాలంటే జన్మజాతకానికి పరిహారాలు చేసుకోవాలి గోచారీత్యా కూడా గ్రహస్థితి ఏ రకంగా ఉంది అదే అది ప్రధానంగా చూసుకోవాలి ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా బృహస్పతి అతిచారంలో మార్పు జరుగుతుంది ఈ యొక్క స్థానంలో అంతా కూడా యోకరంగా ఉన్నప్పుడు బృహస్పతి అతిచారంలో ఉచ్చ స్థానంలో మార్పు చేయడం వల్ల ధనాదాయం పెరగడానికి బృహస్పతి అతిచారంలో మార్పు ఏ రకంగా యోగిస్తుంది శుక్రుడు ఇక్కడ నీచ స్థానంలో ఉంటే ఎటువంటి పరిష్కారాలు ఆచరించుకోవాలి మరియు ఇక్కడ ప్రధానంగా సూర్య భగవానుడు కూడా యోగంలో అంతా కూడా ఉండి అంగారగుడితో పాటు కలిసి ఉండి ప్రధానంగా అంతా కూడా చూసుకుంటే నీచ స్థానంలో సంచారం చేస్తున్నారు ఎటువంటి యోగం ఉంటుంది ఇటువంటి గ్రహస్థితి అంతా కూడా గోచారించ ఉన్నప్పుడు కూడా సాధారణంగా గ్రహస్థితి అనేది ఈ యొక్క జన్మజాతకాన్ని బట్టి విశేషంగా చెప్పడం జరుగుతుంది మీకు ప్రధానంగా చూసుకుంటే తెల్ల ఆవాలని తీసుకోవాల్సి ఉంటుంది తెల్ల ఆవాలని తీసుకొని ఒక పసుపు రంగు మూటలో కానీ మరియు ఎరుపు రంగు మూటలో కానీ పింక్ కలర్ మూటలో కానీ ఒక జాకెట్ కూడా తీసుకొని దాన్ని మూటగా చేసుకొని దాంట్లో అంతా కూడా ఈ ఒక తెల్ల ఆవాలు మరియు ఆరు లవంగాలు ఆరు ఇలాచీలు మరియు కర్పూరం ఇవన్నీ కూడా తీసుకునేసి ఒక మూటగా చేసుకునేసి దేవి దగ్గర ఈ మూటను అంతా కూడా పెట్టుకోవాలి పెట్టుకున్న తర్వాత ఆ మూటకంతా కూడా షోడశోపచార పూజ చేయడం మహాలక్ష్మీదేవి పటం దగ్గర అంటే చిత్రపటం దగ్గర కానీ విగ్రహం అయినా కానీ ఆవునైతో దీపారాధన ప్రతి శుక్రవారం పూట గురువారం పూట మరియు మంగళవారం పూట ఈ పూజలో భాగంగా ప్రతినిత్యం కూడా ఈ వారాలు పాటించాలి మంగళవారం పూట కానీ మరి గురువారం పూట కానీ శుక్రవారం పూట కానీ ప్రతినించం కూడా పాటిస్తూ ఉండాలి ఈ యొక్క మహాలక్ష్మీదేవి అష్టోత్తర నామాలతో కానీ రోజా పూలతో కానీ మల్లె పూలతో కానీ మీకు దొరికితే కనుక తామర పూలతో కానీ ఈ యొక్క విశేషమైన షోడశోపచార పూజ చేయడం కుంకుమ అర్చన చేసుకోవడం అమ్మారు విగ్రహం కానీ రూపు కానీ రేదు రూపాయి కాయిన్స్ కానీ తీసుకునేసి ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే ఇరవై నాలుగు కానీ పద్దెనిమిది కానీ రూపాయి కాయిన్స్ కానీ అవకాశం ఉంటే నూట ఎనిమిది రూపాయి కాయిన్స్ కానీ ఈ యొక్క రాగి నాణాలు దొరికినా కానీ ఇంకా విశేషంగా ఉంటుంది ఈ యొక్క నాణాలకంతా కూడా మహాలక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం గంధము పసుపు కుంకుమంతో అర్చన చేయడం అంతా కూడా కుంకుమార్చన ఆచరించుకోవడం వేద పండితులతో కానీ రుత్వికులతో కానీ ప్రతినిత్యం కూడా నెలకొకసారి శ్రీ సూక్త పారాయణ ఆచరించడం వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది అష్టైశ్వర్య యోగము భోగభాగ్యమైన సుఖ జీవితం చేయించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క స్థానాల్లో అంతా కూడా జాతకరీత్యా జన్మలగ్న శాత కానీ గోచార రీత్యా కానీ రాశి ప్రకారంగా మీ యొక్క స్థానాన్ని బట్టి ఈ యొక్క ప్రభావం మారుతూ ఉంటుంది ఎటువంటి పరిష్కారం ఆచరించుకోవడం వల్ల శీఘ్రంగా ధనయోగం సిద్ధిస్తుంది ఈ యొక్క తెల్ల ఆవాలతోటి ఈ యొక్క పరిష్కారాన్ని ఆచరించుకోవడం మరి ప్రతి నెల కూడా ఈ ఆరాధన చేసిన తర్వాత ఒక అమావాస్య రోజున గానీ మరి లేకపోతే చతుర్దశి రోజునైనా కానీ ఒక జలల్లో అంటే సరస్సులో కానీ నదిలో కానీ ఎక్కడైనా ఒక చిన్న మొక్క దగ్గరైనా కానీ ఒక చిన్న బకెట్లో నీళ్లు తీసుకొని దాన్ని అంతా కూడా వేసేసి ఆ యొక్క మొలకలు వచ్చిన తర్వాత తెల్లవాలను కూడా ఏదైనా మొక్కలు అంతా కూడా వేయడం అనేది చేస్తూ ఉంటాయి కనుక అంతా కూడా ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది రావి చెట్టు మొదట్లో కానీ దాన్ని అంతా కూడా నానబెట్టినవన్నీ కూడా తీసుకెళ్లేసి ఆ యొక్క మొలకలు వచ్చిన తర్వాత దానికంతా కూడా తీసుకెళ్లేసి రావి చెట్టు మొదట్లో కూడా వేయడం వల్ల అక్కడ రావి చెట్టు మొదట్లో కూడా మీరు దీపారాధన చేయడం ఆవునితో దీపారాధన కానీ నూనెతో కానీ దీపారాధన చేయడం వల్ల అక్కడ పుణ్యయోగం తీస్తుంది ఈ వారాలు పాటించాలి తద్వారా మహాలక్ష్మి శ్రీనివాసంగా ఉండడానికి అదృష్ట యోగం కలిసి రావడానికి ఆకస్మిక ధనలాభం కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ప్రతి నెలకి ఒక మూడు సార్లు మూడు మంగళవారాలు కానీ మూడు గురువారాలు కానీ మూడు శుక్రవారాలు కానీ మీకు ఏదైనా ఒక వారాన్ని నేర్చుకోండి లేదు మూడు మంగళవారాలు చేస్తాను మూడు గురువాలు చేస్తాను మూడు శుక్రవారాలు చేస్తాను అనుకుంటే కనుక ఆ రకంగా కూడా చేయొచ్చు షోడషాపి చార పూజ తరి తర్వాత గుగ్గిలం అనేది తూపాన్ని వేస్తూ ఉండాలి ప్రతినించం కూడా ఇంటికి గుగ్గులం ధూపం అంతా కూడా సాంబ్రాణి తూపాన్ని వేస్తూ ఉంటే కనుక నకారాత్మక శక్తి నివారణ జరుగుతుంది యోగం కలిసి వస్తుంది ఆకస్మిక దాని లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా ఈ పరిష్కారాన్ని ఆచరించండి గోమాత సేవను విశేషంగా ఆచరించాలి ఎవరైతే గోమాత సేవ విశేషంగా ఆరాధన చేస్తూ ఉంటారో ప్రతినిత్యం కూడా అష్టమి నవమి ఏకాదశి పౌర్ణమి లేదు అమావాస్య తిథుల్లో కూడా ఈ యొక్క మంగళవారం గురువారం శుక్రవారం తేదీల్లో కూడా ఈ యొక్క వారాల్లో కూడా కంపల్సరిగా మీరు చేయాల్సింది ఏంటంటే గోమాత సేవ విశేషంగా చేస్తూ ఉండాలి గోమాత సేవ గోసేవ ఎవరైతే చేస్తూ ఉంటారో స్థిర లక్ష్మి స్థిరంగా ఉంటుంది ఆదాయం పెరుగుతుంది ఖర్చులు తగ్గుతాయి ప్రధానంగా అప్పుల బాధలు రుణ బాధల నుంచి విముక్తి కలుగుతుంది ఆకస్మిక ధనలాభం సిద్ధిస్తుంది అదృష్టయోగం కలిసి వస్తుంది మీకంతా కూడా ధనాదాయం పెరగడానికి ఓం శ్రీం కమలాత్నికాయే నమ అనే నామాన్ని ప్రతినించం కూడా జపాన్ని ఆచరించుకోవడం ఓం శ్రీం కమలాత్మికాయ ధనం ధనం కురుకురు నమ అనే నామాన్ని కూడా ఆచరించుకోవడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఓం నమో భగవతి మహాలక్ష్మీదేవియే నమ అనే నామాన్ని కూడా విశేషంగా ఆరాధన చేయడం వల్ల కమలాత్మిక రూపంలో ఉండి దేవి ఆరాధన చేయడం వల్ల విశేషమైన ధనయోగం సిద్ధిస్తుంది దీపావళి రోజున మీరు విశేషంగా దీపాలతో అలంకరణ చేయడం విశేషంగా అమ్మవారికి అంతా కూడా ఈ యొక్క అమ్మవారికి ప్రీతికరమైన నివేదన ఏంటంటే గూడాన్న ప్రీత మాంస ఆవు పాలుతో చేసిన బెల్లం పరవాన్నాన్ని లేదు అంతా కూడా అమ్మవారికి నివేదన చేయడం మీ ఇంట్లో వాళ్ళంతా కూడా ఇంట్లో సభ్యులు కానీ మీ మిత్రులు కానీ అందరు కూడా ప్రసాదాన్ని స్వీకరించడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది ఆకస్మిక లాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా మహాలక్ష్మీదేవి ఆరాధన రోజా పూలతోటి మరియు ఇక్కడ తామరపులతో విశేషంగా ఆరాధన చేయడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది శ్రీ సూక్త పారాయణ వేద పండితులతో ఆరాధన చేసుకోవాలి లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు రాజశ్యామల యజ్ఞాధికృతలు ఆచరించుకోవడం కమలాత్మికాదేవి మూలమంతరంతో యజ్ఞాధికృతలు ఆచరించుకోవడం వల్ల అనంతమైన ధనయోగం సిద్ధించడానికి కుబేర ఆరాధన చేసుకోవడం వల్ల కుబేరుడి యొక్క చరిత్రనంతా కూడా పారాయణం చేసుకోవడం వల్ల అదృష్ట యోగం సిద్ధిస్తుంది క్షీరసాగర మదనంలో అంతా కూడా మహాలక్ష్మీదేవి ఆవిర్భావం ఏ రకంగా జరిగింది ఆ క్షీరసాగరం ఘట్టాన్నంతా కూడా ఈ యొక్క మహాలక్ష్మీదేవి ఆరాధన ఏ రకంగా జరిగింది మహాలక్ష్మీదేవి ఆవిర్భావం ఏ రకంగా జరిగింది లక్ష్మీనారాయణ కళ్యాణం అంతా కూడా ఏ రకంగా జరిగింది ఈ యొక్క ఘట్టాన్నంతా కూడా ప్రవచనంలాగా ప్రతినించం కూడా వింటూ ఉండడం వల్ల ఈ యొక్క మహాలక్ష్మి కవచాన్ని గాని మహాలక్ష్మి సహస్రనామాలు కాని ప్రతినించం కూడా వినడం వల్ల కుంకుమార్చన విధానంగా చేసుకోవడం పసుపు కుంకుమతోటి అర్చన చేయడం వల్ల విశేషమైన దయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా మీ ఇంట్లో ఉండే నరఘోష ప్రధానంగా ఉంటుంది ధనాదాయం తగ్గడానికి కానీ మీకు ఉండే అప్పుల బాధలు పెరగడానికి కానీ ఇంటికి ఉండే నరఘోష ప్రధానంగా ఉంటుంది నరఘోష నరదేశ్ నుంచి బయటపడడానికి కూర్ష్మాండ దీపాన్ని ప్రతినించం కూడా మహాలక్ష్మీదేవి ఆరాధనలో భాగంగా ఇంట్లో కానీ మీ యొక్క ఇంటి దగ్గర మీరు ఉండే మీ ఇంట్లో దే దేవ దేవుడి గది దగ్గర కూష్మాండ దీపాన్ని వెలిగించడం కానీ లేదు చెట్టు దగ్గరకు ఊష్మాండ దీపాన్ని వెలిగించడం కానీ దేవాలయంలో అమ్మవారి దేవాలయంలో దుర్గాదేవి దేవాలయంలో కానీ మహాలక్ష్మి దేవాలయంలో కానీ కాలభైరవ స్వామి దేవాలయంలో కానీ విశేషంగా మీరు పౌర్ణమి అమావాస్య అష్టమి నవమి తిథుల్లో కూడా ఈ యొక్క ఏకాదశి తిథుల్లో కూడా కాలంలో విశేషంగా కూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల ఆకస్మిక్ లాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఓం శ్రీమాత్రే నమ శ్రీమాత్ర నమ శ్రీమాత్ర నమ ఈ నామాన్ని ప్రతినించం కూడా జపాన్ని ఆచరించాలి తద్వారా రాజ్యయోగం తీసిస్తుంది మేషాది ద్వాదశ వారికి ప్రధానంగా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి అదృష్టయోగం కలిసి రావాలి ధనాదాయం పెరగడానికి ఎటువంటి పరిష్కారం ఆచరించుకోవాలో తెలుసుకుందాం మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ప్రధానంగా ఎటువంటి పరిష్కారం చేసుకుంటే ధనయోగాలు సిద్ధిస్తున్నాయి ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి ఏం పరిష్కారం ఆచరించాలి అనేది తెలుసుకుంటాం ప్రధానంగా చూసుకుంటే అక్టోబర్ నెలలో మాస ఫలితాల్లో భాగంగా మీకు అంతా కూడా విశేషంగా గ్రహాల యొక్క స్థితిగతి వాటి యొక్క కలయిక ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరిగింది ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ ప్రధానంగా దీపావళి రోజున మహాలక్ష్మీదేవి ఆరాధన ఏ రకంగా చేసుకోవడం వల్ల విశేషమైన ధనయోగం సిద్ధిస్తుందో అంతా కూడా మీకు పరిష్కారం చెప్పడం చెప్తూనే ఈ యొక్క ప్రతినిత్యం కూడా యజ్ఞాధిక్రతలు ఆచరించుకోవాలి యజ్ఞాధిక్రతలు దీపావళి రోజున ఆచరించుకోవడం వల్ల వేద పండితులతోటి మీ గృహంలో స్వగృహంలో కానీ మీరు వ్యాపార స్థలంలో కానీ యజ్ఞాధికృతలు ఆచరించుకోవడం వల్ల ఆకస్మికత లాభం సిద్ధించడం కాస్తకారం ఉంటుంది రాజశ్యామలా దేవి మాతంగేశ్వరి దేవి మూలమంతరంతో విశేషంగా యజ్ఞాధిక్రతలు ఆచరించుకోవడం వల్ల ఆకస్మిక లాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా విశేషమైన ద్రవ్యాలంతా కూడా తామర గింజలతోటి తెల్ల ఆవాలతోటి తెల్ల నువ్వులతోటి మరియు ఈ యొక్క ఇప్పుడు ఇప్ప తోటి విశేషమైన ద్రవ్యాలు ఉంటాయి మారేడుకాయతోటి అంతా కూడా మారేడుకాయ గుజ్జుతో కూడా తోటి కూడా అమ్మవారికి అంతా కూడా యజ్ఞాతక్రతులు ఆచరించుకోవడం వల్ల విశేషమైన ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మేషరాశి జాతకులకి ప్రధానంగా చూసుకుంటే ఈ మాసంలో అక్టోబర్ నెల మాసంలో ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది బృహస్పతి మార్పు అంతా కూడా రాజు యొక్క కారణం అవుతుంది ప్రధానంగా అంతా కూడా మాస అంతంలో ప్రధానంగా పంతొమ్మిది ఇరవై తర్వాత విపరీత ధనయోగం తిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది హజయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఆకస్మిక దల్లాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ శుక్రుడు నీచస్థానంలో సంచారం చేస్తున్నారు కావున మీరు విశేషంగా బొబ్బరుడు దానం చేసుకోవడం ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే సూర్య భగవాన్ ప్రీతికరంగా గోధుమలు దానం చేసుకోవడం వల్ల అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల విశేషమైన ధనయోగం తెద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఆకస్మికంగా ధనయోగం తెద్ధిస్తుంది మరియు ఖర్చులు కూడా విపరీతంగా పెరుగుతుంటాయి ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కావున మేషరాశి జాతకులు మీరు ప్రధానంగా చూసుకుంటే ప్రతిని కూడా మహాలక్ష్మీదేవి కవచాన్ని కానీ మహాలక్ష్మీదేవి సహస్రనామాల్ని కానీ శ్రీ సూక్త పారాయణాన్ని కానీ వేద పండితులతోటి ఆరాధన చేయడం మహాలక్ష్మీదేవి మూలమంత్రాన్ని అంతా కూడా జపాన్ని ఆచరించడం అనేది వేద పండితులతో చేయించడం వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధించడానికి కాస్త మహాలక్ష్మీదేవి దేవాలయంలో శుక్రవారం పూట కానీ పౌర్ణమి వేళల్లో కానీ అమ్మవారికి విశేషంగా అభిషేకాది హోమాది కార్యక్రమాలన్నీ కూడా ఆచరించుకోవడం ప్రతి శుక్రవారం పూట మంగళవారం పూట గురువారం పూట మహాలక్ష్మీదేవి ఆరాధన పరమేశ్వరి ఆరాధన విశేషంగా చేసుకోవడం వల్ల కడ్గమల స్తోత్రాన్ని పఠనం చేసుకోవడం వల్ల విశేషమైన ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మేము చెప్పిన విధానంగా ప్రధానంగా చూసుకుంటే గూడాన్న ప్రీతమాన సాయనమ బెల్లం పరవాన్నంతో ఆవుపాలు చేసిన పరవాన్నాన్ని కాలంలో ఆరు గంటల నుంచి ఆరున్నర అంటే ఏడు గంటల లోపల అమ్మవారికి నివేదన చేయడం మహాలక్ష్మీదేవి కవచాన్ని కానీ శాస్త్రనామాని గాని ప్రతినించం కూడా వింటూ ఉండడం ఈ యొక్క కుంకుమార్చన చేసుకోవడం వల్ల విపరీత ధనియోగం సిద్ధించడానికి ఆస్కారం ఉండదు ప్రతినించం కూడా ఆవనీతో దీపారాధన కానీ నూనెతో దీపారాధన కానీ విశేషంగా ఈ యొక్క ఆరాధన చేసుకోవడం వల్ల పసుపు ఒత్తులతోటి పసుపు రంగు ఒత్తులుగా చేసి పసుపు రంగు ఒత్తులుగా ఈ యొక్క సాధ్యం త్రివత్య సంయుక్తం అనేది మూడు ఒత్తులుగా చేస్తూ ఉంటారన్నమాట మూడు ఒత్తులుగా చేసి దాన్ని అంతా కూడా దీపారాధన చేయడం వల్ల విశేషమైన ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క దీపారాధనలో భాగంగా దీపారాధన కూడా షోషోపచారం చేయడం మరియు పసుపు కుంకుమ గంధంతో పుష్పాలతో అలంకరణ చేయడం వల్ల మహాలక్ష్మి దేవి స్వరూపంగా దీపారాన్ని అంతా కూడా అలంకరించుకోవడం వల్ల విశేషమైన ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతి శుక్రవారం రోజున ప్రతినిత్యం కూడా మీరు గోమాత సేవాన్ని ఆచరించుకోవడం గోమాత సేవలో భాగంగా ఈ యొక్క బొబ్బర్లు శనగలు ఉలవలు అంతా కూడా నానబెట్టి అంతా కూడా సమర్పించడం వల్ల గోంగూరని సమర్పించడం వల్ల దోసకాయని అంతా కూడా పప్పు చేసుకునే దోసకాయ ఉంటుంది కదా ఆ దోసకాయనంతా కూడా సమర్పించడం వల్ల విపరీత ధనియోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీకేమైనా అప్పుల బాధల్లో ఉన్నారంటే కనుక మీరు ప్రధానంగా చూసుకుంటే ప్రతి మంగళవారం పూట మంగళహోరలో అంతా కూడా కందిపప్పు దానం చేసుకోవడం వల్ల ఎరుపు రంగు వస్త్రాన్ని దానం చేసుకోవడం వల్ల అప్పుల బాధల నుంచి బయటపడతారు ఆకస్మికంగా ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిచ్చి కూడా మహాలక్ష్మి దేవి ఆరాధన విశేషంగా చేస్తూ ఉండాలి శ్రీమాత్రయనమ్మ